గమనించండి, ఆమె చేసినటువంటి యాక్షన్ బట్టి, ఆ యాక్షన్ బట్టి ఆ యాక్షన్లో ఉన్నటువంటి ఆ మనుషులు వాళ్ళు చేసిన పని ఏంటో Bible లో ఉన్నవి ఫస్ట్గా కనిపెట్టాలి. ఇప్పుడు మీరు ఫస్ట్ యాక్షన్ ఎవరి గురించి చేస్తుందనేది, ఎందుకు చేస్తుందనేది చూడండి. చిన్నపిల్లలు చెప్తారు, అర్థమైన వాళ్ళు ఎవరన్నా పిల్లలు. మళ్ళా చూడండి, పెద్ద వాళ్ళు చెప్పారా? మైక్ ఇండి, వాడికి మైక్ ఒకటి ఇవ్వండి, ఈయన మైక్ ఇవ్వండి, అటు చూపించు. రెబకా పెద్ద చెప్పు.
రెప్కా.
రెబకా యాక్షన్ చేసి నీకు శ్రద్ధ ఉండాలి, దాన్ని చూడు. మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అందలేదు, ఆగండి. ఎవరు ఉన్నారు చెప్పేవాళ్ళు? మళ్ళా పెద్దగా పైకి లే, పైకి లాగు, మైక్ తీసుకో. మైకులు లేకుండా చెప్పమాకండి. పెద్ద చెప్పు,
సమరయ స్త్రీ.
అర్థమైందా? నువ్వు చెబుతున్నా ఇంకెందుకు? అయ్యా నువ్వు వద్దు, నువ్వు చెప్పాలి. అమ్మాయికి మైక్ ఇవ్వండి. అమ్మాయికి అమ్మాయి చెప్పింది కదా, లే
బంగారు నాణ్యం పోయిన స్త్రీ.
పెద్దగా చెప్పు,
స్త్రీ
పెద్దగా చెప్పు, వినపడాలి కదా. నాణ్యం పోగొట్టు.
నాణ్యం పోగొట్టుకున్న స్త్రీ.
తర్వాత నాలుగోది, నాలుగోది ఆగండి. అమ్మాయికి మైక్ కూర్చో, పైకి లే.
తప్పిపోయిన గొర్రెపిల్ల.
సరే, చివరిది చెప్పు.
అమ్మాయికి ఇవ్వు. అమ్మాయికి అమ్మాయికి ఇవ్వు. తర్వాత చెప్దాం. చెప్పకపోతే ఎవరు చెప్పొద్దు.
రూతు. రూతు.
కాదు, అంతేనా? ఇది తీసుకో. నేను చెప్పొద్దు, ఇంకొకరు తీసుకోండి.
ఫిలిస్తీన్లు.
కొంచెం, అంతేనా? దగ్గర ఉన్నాడు. నువ్వేం మాట్లాడతావు? నువ్వెందుకు మాట్లాడతావు? ఇంకా ఉన్నారా? చెప్పేవాడు ఉన్నారా ఎవరన్నా? తెలుసా? నువ్వెందుకు అట్లా మాట్లాడతావు? వీడియోలు పడతాను చెప్తాడు లేదు. ఇంకెవరన్నా తర్వాత చెప్తావా?
ఫి ఫిలిస్తీన్లు మంద మంద సంధి.
కాదు కాదు. ఇంకెవరన్నా ఉన్నారా పిల్లలు, గర్ల్స్ కానీ బాయ్స్ కానీ చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారా? అటు ఇటు చూస్తే రాదు. అర్థమైందా? సరే, ఇంకోసారి యాక్షన్ చూడండి, గమనించండి. కొంచెం క్లూ ఇచ్చాడు. అర్థం అది క్లూ కాదు, అసలు అర్థం కాలే అతనికి సరిగా అనుకుంటా. గమనించండి.
ఇది గిద్యోను అది.